ఇప్పుడు APPSC Group-2 paper మీద సోషల్ మీడియాలో చాలామంది చాలా రకాల కట్ ఆఫ్లు అయితే చెప్తున్నారు. అండ్ చాలామంది అభ్యర్థుల్లో చాలా గందరగోళం అయితే ఉంది. ఏంటి, మనం కట్ ఆఫ్లో ఉంటామా, మనకు కట్ ఆఫ్ మార్క్స్ వస్తాయా, మెయిన్స్ క్వాలిఫై అవుతామా అన్న ఆలోచన చాలామంది అభ్యర్థుల్లో చాలా అయితే ఉంది. కొంతమంది అయితే ఏకంగా 15 మార్కులు 18 మార్కులు వచ్చినా కూడా మీరు మెయిన్స్ క్వాలిఫై అవుతారు, కట్ ఆఫ్లో ఉంటారు అని చెప్తున్నారు. ఒకటి ఆలోచించండి, 15-18 మార్కులకి కట్ ఆఫ్ ఎలా ఉంటుంది? 150 మార్కుల పేపర్లో కొన్ని ఎంత కష్టంగా ఇచ్చినా 15, 18 మార్కులు, 20 మార్కులు, 20 మార్కుల లోపు చాలామంది కట్ ఆఫ్ చెప్తున్నారు కదా, అంత కట్ ఆఫ్ ఎందుకు ఉంటుంది? నాకు తెలిసి 1:100 ఇచ్చినా కూడా ఆ కట్ ఆఫ్ అయితే ఉండదు, అంత తక్కువ కట్ ఆఫ్ అయితే ఉండదు, ఇంకెక్కువే ఉంటుంది కట్ ఆఫ్. సో అంటే ఒకటి, మనం కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, మనకి ఎన్ని వచ్చినాయి మార్క్స్ అనేది అదేం ఆలోచించొద్దు. ఫస్ట్ మనకి ఎన్ని మార్క్స్ అయినా రానివ్వండి, మీకు ఎన్ని మార్క్స్ అయినా రానివ్వండి, రిజల్ట్ 1 వీక్ తర్వాతనే ఉందామంటే. కానీ చాలామంది చెప్తున్నట్టు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈ గందరగోళం దాటి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ ఇస్తారు అన్నట్టు, ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే రిజల్ట్ ఇవ్వనివ్వండి. రిజల్ట్ ఎప్పుడు ఇచ్చినా, మీ అందరికి ఎన్ని మార్క్స్ వచ్చినా మనం చేయాల్సింది ఒకటే ఫస్ట్ ఏంటి అంటే, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, 2 years back మన state government AP state government ఎంప్లాయీస్కి 62 years retirement age limit పెంచింది. అంటే 62 సంవత్సరాల రిటైర్మెంట్ ఏజ్ని 62 పెంచింది 2 years back. అది ఇప్పుడు రాబోయే ఆగస్ట్ కల్లా చాలామంది అయితే రిటైర్ అవ్వబోతున్నారు. 2 years back retire అవ్వాల్సిన వాళ్ళు, 1 year back retire అవ్వాల్సిన వాళ్ళు, ఇప్పుడు రిటైర్ అవ్వాల్సిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు రాబోయే 24 ఆగస్ట్ కల్లా ఎక్కువ మంది అయితే రిటైర్ అవ్వబోతున్నారు. సో ఎన్ని పోస్టులు ఖాళీ ఉంటాయో అర్థం చేసుకోండి. ఇప్పటికే గవర్నమెంట్లో చాలా పోస్టులు ఖాళీలు ఉన్నాయి, కానీ ఆగస్టు తర్వాత చాలా ఎక్కువ పోస్టులు అయితే ఖాళీలు ఉంటాయి, చాలా ఎక్కువ పోస్టులు. మీరు చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2లోనే యుద్ధ ప్రాతిపదికన తీయాల్సిన పోస్టులే చాలా ఉంటాయి. అంటే తక్షణమే అడ్మినిస్ట్రేషన్ డ్యామేజ్ జరగకోకుండా తక్షణమే తీయాల్సిన పోస్టులు, ఇమీడియట్గా తీయాల్సిన పోస్టులు అయితే చాలా అయితే ఉంటాయి గ్రూప్ 2లో ఉన్నాయి కూడా. అలాగే గ్రూప్ 4, గ్రూప్ 3 గురించి మాట్లాడితే పంచాయతీ సెక్రటరీలు ఈ రాబోయే ఆగస్టులో నాకు తెలిసి ఒక 3000 మంది పైనే పంచాయతీ సెక్రటరీలు రిటైర్ అవుతున్నారు ఆంధ్రాలో. గ్రూప్ 3 క్యాడర్ అన్నమాట అది, పంచాయతీ సెక్రటరీ పోస్ట్ అనేది. అలాగే గ్రూప్ 4 చూసుకుంటే దాదాపు ఎంత కాదనుకున్నా 10,000 పోస్టులు అయితే అన్ని డిపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. సో మీరు చూస్తే తెలంగాణలో 9 సంవత్సరాల తర్వాత గ్రూప్ 4 నోటిఫికేషన్ వచ్చింది, మొన్నే తీశారు 10,000 పోస్టులతో. ఆల్రెడీ అందరికీ జాయినింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేశారు. 10,000 పోస్టులతో గ్రూప్ 4 జూనియర్ అసిస్టెంట్ పోస్టులు తీశారు. మరి ఆంధ్రాలో ఇప్పుడు వరకు జూనియర్ అసిస్టెంట్ పోస్టులు మొన్న రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక 670 తప్ప ఇప్పుడైతే group 2, group 4 junior assistant post state ఏర్పడిన దగ్గర నుంచి రాలా, గ్రూప్ 4 రాలా. సో గ్రూప్ 4 ఎంత కాదనుకున్నా 10,000 పోస్టులు అయితే ఆంధ్రాలో ఉన్నాయి. సో 10,000 పోస్టులు తీసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఆ గ్రూప్ 4 నుంచి కూడా చాలామంది రిటైర్ అవుతున్నారు.
సో అవకాశాలు చాలా ఎక్కువే ఉన్నాయి. సో మీకు తక్కువ మార్క్స్ వచ్చినా మనం ఉంటామా లేదా అని ఆలోచన పెట్టుకోకండి Group-2 Prelims మీద. అందరూ మీరు అనుకున్న వాళ్ళు అందరూ ఖచ్చితంగా క్వాలిఫై అయితే మంచిదే, డెఫినెట్గా మంచిదే. కానీ ఇప్పుడు ఫ్యూచర్లో చాలా మంచి అవకాశం ఉంది కాబట్టి ఆ అవకాశాన్ని ఏదో అప్పుడు నోటిఫికేషన్ పడినప్పుడు చూద్దాంలే అనుకుంటే ఏమీ జరగదు. ఇప్పుడే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు Group-2కి మెయిన్స్లో ఏముంది? కామన్ సబ్జెక్ట్ చూడండి, పాలిటీ ఉంది, ఎకానమీ ఉంది. ఈ రెండు సబ్జెక్టులు నాకు తెలిసి తర్వాత రాబోయే ఎగ్జామ్స్ కూడా కామనే కదా. సో ఫస్ట్ పాలిటీ మీద, ఎకానమీ మీద మీరు ప్రిపేర్ చేసిన బుక్ కానీ లేదా మీరు ఫాలో అయ్యే రెఫరెన్స్ బుక్ కానీ ప్రిపేర్ అవుతూ ఉండండి, ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయండి. ఒకవేళ మీకు ఓన్ నోట్స్ లేకపోతే ఇప్పటి నుంచి క్లాస్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. It can be online classes or offline classes, ఏదైనా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. సో ఇప్పటి నుంచి ఆ రెండు సబ్జెక్టులు పట్టుకోండి. ఎందుకంటే రేపు రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత మీరు Group-2 Prelims qualify అయిన తర్వాత ఆ రెండు సబ్జెక్టులు యూజ్ అవుతాయి. తర్వాత మిగిలిన AP history, science and technology తర్వాత చదువుకోవచ్చు. ఒకవేళ అవ్వకపోయినా ఫ్యూచర్లో రాబోయే ఎగ్జామ్స్కి చాలా ఎక్కువ అవకాశం అయితే ఉంది, చాలా ఎక్కువ అవకాశం అయితే ఉంది. కాబట్టి Group-2 అయినా, Group-3 అయినా, Group-4 అయినా ఫ్యూచర్లో చాలా ఎక్కువ పోస్టులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ ప్రభుత్వమే కాదు, ఈ ప్రభుత్వం ఉన్న పోస్టులు అయితే తీస్తుంది, నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినా కూడా, నెక్స్ట్ గవర్నమెంట్ మారినా కూడా పోస్టులు అయితే తీస్తుంది. సో అవకాశం ఉంది. సో కట్ ఆఫ్లు ఎంత ఉంటాయి, అంత ఉంటాయి, మనం ఉంటామా లేదా అనే గందరగోళం అయితే అసలు పెట్టుకోవద్దు. ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ఎక్కువగా మనం అంటే టైం వేస్ట్ చేయడం కన్నా కూడా మన దగ్గర ఉన్న రిసోర్సెస్ని బేస్ చేసుకుని పాలిటీని, ఎకానమీని బెటర్గా ప్రిపేర్ అవ్వడం చాలా బెటర్. సో ఎప్పుడో ఆ Group-4, Group-3, Group-2 notification వచ్చిన తర్వాత, నెక్స్ట్ వచ్చిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేసి ప్రిపేర్ అవ్వడం కన్నా ఇప్పటి నుంచి డేకి వచ్చి మీకు కుదిరిన టైంలోనే, ఒకవేళ మీరు జాబ్ చేసుకుంటే జాబ్ అవర్స్ అయిపోయిన తర్వాత కానీ, ఒకవేళ మీరు చేయకోకుండా ఇంట్లో మీకు పర్లేదు ఫైనాన్షియల్గా బెటర్గా ఉంది, నేను ఇప్పటి నుంచి కూర్చున్నా ప్రిపేర్ అవుతాను అనుకుంటే ఖచ్చితంగా ఎఫర్ట్స్ ఇవ్వండి. టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. కట్ ఆఫ్ గందరగోళం అసలు పడద్దు. అలాగే Group-2, Group-3, Group-4 రాబోతున్నాయి అని చెప్పాను కదా. సో Group-4 అయితే ఇంకా ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ మేజర్ డిపార్ట్మెంట్స్ అంటే municipal administration department, Panchayati Raj department, education department, అలాగే ఇంజనీరింగ్ సంబంధించి. సో ఈ 4 డిపార్ట్మెంట్లో చాలా ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి ఈ Group-4 సంబంధించి కూడా. కాబట్టి ఇప్పుడు Group-2 రాసేసాం కాబట్టి అది అయిపోయింది, ఇంకా దాని గురించి ఆలోచన పక్కన పెట్టేసేసి రాసేసిన తర్వాత మనం దాని గురించి ఆలోచించడం కూడా వేస్ట్. కాబట్టి రాబోయే దాని గురించి మంచిగా ప్లాన్ చేసుకుని బెటర్గా ప్రిపేర్ అవ్వండి. Thank you.